అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం హెపటైటిస్ ఏ వైరస్ కలుగజేసే జాండీస్ గురించి మరియు దాని నివారణ గురించి. హెపటైటిస్ ఏ అనేది ఒక ఆర్ఎన్ఏ వైరస్ అండి. ఈ వైరస్ మనకు మనం తినే ఫుడ్ మరియు వాటర్ ద్వారా మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఈ వైరస్ మన బాడీలోకి ఎంటర్ అయ్యాక దాదాపు ఒక 30 డేస్ వరకు ఎలాంటి లక్షణాలు ఉండవండి. ఈ వైరస్ అనేది మనకి లివర్లో మల్టిప్లై అవుతుంది. మళ్ళీ ఒక 30 డేస్ తర్వాత మనకి లక్షణాలు అనేవి మొదలవుతాయి. లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే మనకి 3 ఫేజెస్లో ఇవి లక్షణాలు వస్తాయండి. ఫస్ట్ ఫేజ్లో మనకి ఫ్యాటిగ్ అంటే అలసట, ఫీవర్ జ్వరము, వాంతులు, విరోచనాలు, ఎక్కువ బాడీ పెయిన్స్ ఉంటాయండి. సెకండ్ ఫేజ్లో మనకి జాండీస్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ఫస్ట్ ఫేజ్లో మనకి 10 డేస్ వరకు ఉంటుంది. సెకండ్ ఫేజ్లో జాండీస్ వచ్చిన ఒక 2 డేస్కి ఫీవర్ అనేది తగ్గుతుంది. మరి మూడో ఫేజ్లో ఏంటంటే రికవరీ అనేది స్టార్ట్ అవుతుందండి. చాలామంది పిల్లలకి మరియు పెద్దవాళ్ళకి ఈ జాండీస్ అదే తగ్గిపోతుంది, అంటే ఎక్కువ సీరియస్ కాంప్లికేషన్స్ అవ్వవండి. కానీ 0.1% to 10% మనకి సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సీరియస్ ఎవరికి అవుతుందంటే ఎవరికైతే ఈ వైరస్ ఇన్ఫెక్షన్ చిన్నప్పుడు రాకుండా అడోలసెంట్ అంటే టీనేజ్ పిల్లలకి మరియు పెద్దవాళ్ళకి వచ్చినప్పుడు ఈ హెపటైటిస్ ఏ అనేది వాళ్ళకి కాంప్లికేషన్స్ అవుతాయి. కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి అంటే ఈ జాండీస్ ఎక్కువైపోయినప్పుడు మనకి లివర్ ఫంక్షన్ అనేది తక్కువ అవుతుంది. లివర్ ఫంక్షన్ తక్కువైనప్పుడు మనకి బాడీలో లివరు కొన్ని పదార్థాలని మెటబలైజ్ చేస్తుంది. అవి అవ్వక డైరెక్ట్ బ్రెయిన్లోకి వెళ్తాయి. బ్రెయిన్లోకి వెళ్ళినప్పుడు మనకి కోమా వస్తుంది అన్నమాట. దీన్ని మనం హెపాటిక్ ఎన్సెఫలోపతి అంటాం. అయితే ఇది దాదాపు చాలా రేర్గా వస్తుందండి. ఎస్పెషల్లీ అడోలసెంట్ అండ్ టీనేజ్ వాళ్ళకి ఇది వస్తుంది. ఈ హెపటైటిస్ ఏ వల్ల కలగజేసే జాండీస్ వచ్చినప్పుడు మనము కొన్ని బేసిక్ టెస్టులు చేస్తామండి. ఎస్పెషల్లీ లివర్ ఏ విధంగా ఫంక్షన్ చేస్తుందని లివర్ ఎంజైమ్స్ అనేది చూస్తాం. ఆ లివర్ ఎంజైమ్స్ ఈ వైరస్ సోకినప్పుడు మనకి దాదాపు వేలల్లో ఉంటుంది. దాంతోపాటు లివర్ యొక్క ఫంక్షనల్ కెపాసిటీ ఎంత ఉందో తెలుసుకోవడానికి ఆల్బుమిన్ లెవెల్స్ కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి రక్తము త్వరగా గడ్డకట్టదు. ఇది టెస్ట్ చేసుకోవడానికి మనకి PT, APTT, INR అనేది టెస్ట్ చేస్తారు. ట్రీట్మెంట్ మనకి ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారంటే వాళ్ళకి నోటి ద్వారా తీసుకోవడం కష్టమవుతుంది కాబట్టి వాంతులు ఉంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. డైట్లో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవండి. మెయిన్గా క్యాలరీ ఇంటేక్ అనేది చూసుకోవాలి. తరచుగా మనకి గ్లూకోజ్ అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటే వీళ్ళకి మనం షుగర్ లెవెల్ పడిపోకుండా చూసుకోవచ్చు. అంటే వీళ్ళకి లివర్ పనిచేయట్లేదు కాబట్టి హైపోగ్లైసీమియా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవ్రీ సెకండ్ అవర్లీ మనకి స్మాల్ క్వాంటిటీస్లో ఫీడ్ చేస్తే వాంతులు కాకుండా మనకి బాడీలో గ్లూకోజ్ మెయింటైన్ అవుతుంది. దాంతోపాటు ఇంకా సీరియస్ ఉన్న వాళ్ళకి మనము హయ్యర్ సెంటర్కి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. మరి హెపటైటిస్ ఏ వైరస్ రాకుండా ఏం చేయొచ్చు? నివారణ మార్గాలు అంటే ఏంటంటే మెయిన్గా food and water sanitation hygiene measures తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రాకుండా మనకి టీకా కూడా అందుబాటులో ఉంది. ఈ టీకా అనేది 2 డోసులు ఇవ్వాలండి. 1 ఇయర్ దాటిన పిల్లలకి ఇది ఇంజెక్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంజెక్షన్కి దాదాపు సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి. మనం ఇంజెక్షన్ ఇచ్చిన చోట కొంచెం వాపు ప్లస్ నొప్పి ఉండొచ్చు, అది 1-2 రోజుల్లో తగ్గిపోతుంది. 10 సంవత్సరాలు దాటిన పిల్లలకి ఈ ఇంజెక్షన్ ఇచ్చే ముందు మనకి యాంటీబాడీస్ లెవెల్స్ టెస్ట్ చేసుకుంటే ఒకవేళ ఆ యాంటీబాడీ లెవెల్స్ ప్రొటెక్టివ్ లెవెల్స్ కన్నా తక్కువ ఉంటే ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చండి. ఈ హెపటైటిస్ ఏ వైరస్ అనేది మనకి ఏజ్ బట్టి కాంప్లికేషన్స్ అవుతుందా, సీరియస్ అవుతుందా కాదా అని ఉంటుందండి. 5 ఏళ్ళలో పిల్లలకి వచ్చినప్పుడు వీళ్ళ లక్షణాలు అనేవి నాన్ స్పెసిఫిక్గా ఉంటాయి, వీళ్ళకి సీరియస్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. కానీ టీనేజ్ పిల్లలకి మరియు పెద్దవాళ్ళకి హెపటైటిస్ ఏ వైరస్ సోకితే వీళ్ళకి జాండీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అలాగే సీరియస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ అంటే IAP వాళ్ళు ఈ హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ని అందరి పిల్లలకి రికమెండ్ చేస్తారండి. ఎస్పెషల్లీ అందరి పిల్లలతో పాటు ఇంకా ఎవరికైతే దీర్ఘకాలిక లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా, ప్లస్ మనకి ట్రావెలింగ్ అంటే ఇప్పుడు మనకు ఫారిన్ కంట్రీస్ నుంచి ఇండియా వాళ్ళు వచ్చే పిల్లలకి ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ అనేది తీసుకోవాలండి.